Bhakti Manjari channel ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు రేపు 7 తారీఖు వచ్చే చంద్రగ్రహణానికి ఏ నక్షత్రాలు, ఏ రాశుల వారు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి నేను చెప్పబోతున్నాను. ఈ నక్షత్రాలు, ఈ గ్రహాలకి, ఈ రాశులకి మీరు పరిహారాలు చేసుకునేది చెప్పే ముందు ఈ చంద్రగ్రహణం కోసం ఒకసారి చెప్తున్నాను మీకు. ఈ చంద్రగ్రహణం అన్నది మనకి భాద్రపద పౌర్ణమి రోజు వస్తుంది. సాధారణంగా ఎప్పుడు కూడా గ్రహాల చంద్రగ్రహణం, సూర్యగ్రహణం, అమావాస్య వచ్చేదేమో సూర్యగ్రహణం అవుతుంది, పౌర్ణమికి వచ్చేది చంద్రగ్రహణం వస్తుంది. రేపు 7 తారీఖుని మన భారత కాలమాన ప్రకారము రాత్రి 8:55 చంద్రగ్రహణం మొదలవుతుంది. అలాగే మన చంద్రగ్రహణం అన్నది మొత్తం పూర్తి కావడానికి రాత్రి అంటే తెల్లారితే 8వ తారీఖుని సోమవారానికి 2:25 ముగిస్తుంది. ఈ చంద్రగ్రహణం మొదలయ్యే ముందు మీరు ఈ యొక్క మీ భోజనాల కార్యక్రమాలన్నీ ముగించుకోవాలి. ముగించుకున్న తర్వాత మీరు స్నానం చేయండి. అలాగే తెల్లారిన తర్వాత ఉదయం లేచి ఇల్లంతా శుభ్రపరచుకుని మీ యొక్క దేవుడు రూమ్ ఉంటే దేవుడి పటాలను శుభ్రపరచుకుని, అలాగే మీరు వంట చేసే గదిలో ముఖ్యంగా స్టవ్ లక్ష్మీ స్వరూపం, ఆ స్టవ్ను శుభ్రంగా శుద్ధి చేసుకుని మీరు కార్యక్రమం చేసుకోండి. అలాగే తలస్నానం చేసిన తర్వాత ఉదయం దేవాలయానికి వెళ్ళి పాలు, పెరుగు, బియ్యము, తెల్లటి వస్త్రము దానం చేసి శివాభిషేకం చేసుకోండి. చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఇప్పుడు నేను ఏ గ్రహాలు, ఏ నక్షత్రాలకి ఈ యొక్క చంద్రగ్రహణం ప్రభావం మీద పడుతుంది, ఏమని చేసుకోవాలనేది చెప్పబోతున్నాను. మొదటిది కుంభరాశి, రెండోది సింహరాశి, మూడో రాశి వృషభ రాశి. అలాగే ఈ యొక్క నక్షత్రాలు కూడా మీరు ఈ పరిహారం చేసుకోవాలి. పూర్వభద్ర నక్షత్రము, శతభిష నక్షత్రము, ఉత్తర భాద్రపద నక్షత్రంకి ఈ పరిహారాలు చేసుకోవాలి. ఈ పరిహారాలు ఏమిటంటే మీరు దేవస్థానానికి వెళ్ళి దేవాలయాలు దర్శనం చేసుకుని విష్ణువు అలాగే శివుడు ఈ రెండు దేవాలయాలు దర్శనం చేసుకోండి. చేసుకుని శివునికి అభిషేకం చేయించుకుని లేని వాళ్ళకి పాలు, పెరుగు లేదా బియ్యం, తెల్లటి వస్త్రము ఇవి దానం చేయండి. చేస్తే మీ యొక్క చంద్రగ్రహణం మీ మీద చూపించే ప్రభావం చాలా వరకు తగ్గుముఖపడుతుంది. ఎందుకంటే ఈ పరిహారం చేసుకోకపోతే మీకు కొన్ని సమస్యలు, చికాకులు, అలాగే ఆరోగ్య సమస్యలు ఇలాంటివి మీ మీద పడతాయి. అందుకోసం ఈ యొక్క నక్షత్రం వాళ్ళు, రాశుల వారు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. అలాగే ఈ యొక్క నేను ఈ డిస్క్రిప్షన్ కింద ఏ గ్రహాలకి, ఏ నక్షత్రాలకి, ఏ రాశులకి ఏం చేసుకుంటే బాగుంటుంది అన్నది మీకు ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది చూసి మీరు వాటిని పాటించండి. సర్వే జన సుఖినో భవంతు.